మహేష్ బాబుకు ఈడీ నోటీసులు ఇచ్చింది. ఏప్రిల్ 27న విచారణకు హాజరు కావాలని ఆదేశం జారీ చేశారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సంస్థలైన సురానా డెవలపర్స్, సాయి సూర్య డెవలపర్స్ పై జరిగిన ఈడీ రైడ్స్లో ఆధారాలను సేకరించిన అధికారులు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కంపెనీలకు చేసిన వాణిజ్య ప్రకటనలకు మహేష్ బాబు 5.9 కోట్ల రూపాయలు పారితోషికంగా తీసుకున్నట్టు ఆరోపిస్తున్న ఈడీ అధికారులు. రియల్ ఎస్టేట్ సంస్థల అక్రమాలలో ఎలాంటి భాగస్వామ్యం లేనప్పటికీ, డబ్బును అక్రమమైన పద్ధతిలో స్వీకరించినందుకు మహేష్ బాబుకు నోటీసులు ఈడీ అధికారులు ఇచ్చారు.
ఏప్రిల్ 27న విచారణకు హాజరు కావాలని చెప్పి ఈడీ మహేష్ బాబు అయితే నోటీసులు జారీ చేసింది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ లో సంస్థలైన సురానా డెవలపర్స్, సాయి సూర్య డెవలపర్స్ లో జరిగిన ఈడీ రైడ్స్ లో పలు కీలక ఆధారాలను అయితే అధికారులు సేకరించారు. అయితే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కంపెనీల్లో చేసిన వాణిజ్య ప్రకటనలకు గాను మహేష్ బాబు 5.9 కోట్లు పారితోషికంగా తీసుకున్నట్లు, అందులో 2.5 కోట్లు మనీ లాండరింగ్ ద్వారా అక్రమ పద్ధతిలో తీసుకున్నట్లయితే ఈడీ ఆరోపిస్తోంది. అయితే రియల్ ఎస్టేట్ సంస్థల అక్రమాలు ఎలాంటి భాగస్వామ్యం మహేష్ బాబు లేనప్పటికీ, డబ్బు అక్రమైన పద్ధతిలో స్వీకరించేందుకు మాత్రమే మహేష్ బాబుకు ఈడీ నోటీసు ఇచ్చినట్టు.